అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన RAJAHMUNDRY శ్రీమతి విడదల రజనీ రజనీ గారు ఇచ్చేస్తున్న సందర్భంగా మేము వన్ జీరో ఎయిట్ సంస్థ నుంచి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఆరు వందల మంది వన్ జీరో ఎయిట్ ఎంప్లాయీస్ ఉన్నామండి. మేమందరం కూడా గత సంవత్సర కాలం నుంచి కూడా మాకు సమ శాలరీస్ అనేది కూడా సమయానుకూలంగా పడవడం లేదు. గత గత కాలంలో మేడం గారు గడప గడప ఇచ్చేస్తున్న సందర్భంగా ఈ శాలరీస్ విషయంలో మీకు తెలియజేసామండి మెమరాండం ఇచ్చి. అయినా సరే ఇదే పరిస్థితి గత సంవత్సర కాలం నుంచి మాకు ఏ నెల కూడా సమయానికి రావట్లేదు. మా పరిస్థితి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కనుక ఈ విషయం మీరు స్పందించి మా యొక్క జీతాలు అనేది సమయానుకూలంగా వేస్తారని మేడం గారి ద్వారా ఈ మెమరాండం ఇవ్వడానికి మేము ఇక్కడికి వచ్చామండి. మరియు ఈ యొక్క వన్ జీరో ఎయిట్ ఎంప్లాయీస్ని గతంలో మన సీఎం గారు AP అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్లో చేరుస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా ఒకసారి మేడం గారి ద్వారా సీఎం గారికి తెలియజేస్తారని మనం చేసుకుంటున్నాము.